ఇమ్మీడియట్గా అయితే అప్లై చేసుకోండి. ఈరోజు లాస్ట్ డేట్ అండి. ఐఓసిఎల్ అంటే నార్త్ ఇండియాలో పంజాబ్, చండీగఢ్, ఢిల్లీ దగ్గర నుంచి హర్యానా వరకు, హిమాచల్ ప్రదేశ్, ఇక్కడ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు అప్రెంటిస్లు అనౌన్స్ చేశారు. గతంలో చెప్పాను, ఈరోజు లాస్ట్ డేట్ కదా అని చెప్పి మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తే మంచిదని చెప్తున్నాను. అప్రెంటిస్ కావచ్చు, ఇంటర్న్షిప్ కావచ్చు, కెరీర్లో చాలా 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 ఉపయోగపడతాయి. ఎంత అంటే అంత అక్కడ ఉండే నెట్వర్కింగ్ దగ్గర నుంచి, అక్కడ వచ్చే ఎక్స్పీరియన్స్ దగ్గర నుంచి ఇవన్నీ కూడా కెరీర్లో బాగా ఉపయోగపడతాయి. కాబట్టి నేను ఇంత ఫోకస్డ్గా చెప్తున్నానండి. ఇంకా పది పన్నెండు ఉన్నాయండి ఈ వారంలో చెప్తాను, వన్ బై వన్ చెప్తాను. అన్నీ ఒకేసారి చెప్పినా ఉపయోగం లేదు కాబట్టి. సో మరి మీరు ఫాలో అవుతూ ఉంటే, అవసరమైన వాళ్ళకి షేర్ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా ఉపయోగించుకుంటారు, మీరు ఉపయోగించుకోవచ్చు. సరే, విషయానికి వచ్చేస్తాను. పాతికేళ్ల లోపు ఉండాలని చెప్తున్నారు. అంటే రిజర్వ్డ్ కేటగిరీస్కి ఆ ఏజ్ లిమిట్ ఎలాగో ఎక్స్టెన్షన్ ఉంది కదండి, అవి ఇస్తారు. ఏది మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే పది సంవత్సరాలు కూడా ఇస్తారు. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ గురించి ఇక నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ప్రభుత్వ సంస్థ, చాలా ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్ కదా. కాకపోతే చిక్కల్లా ఒకటే, నార్త్ ఇండియాలో పనిచేయాలి. పర్వాలేదు, నార్త్ ఇండియాను కూడా చూసినట్టు ఉంటుంది. కొన్నాళ్ళు ఇంటర్న్షిప్ చేద్దాం అనుకునే వాళ్ళకి చాలా మంచి అవకాశం. ఇక్కడ డిగ్రీ, డిప్లొమో, ఐటీఐ ముగ్గురికి అవకాశాలు ఉన్నాయండి. ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయి. ఐదు వందల పైన పోస్టులు ఉన్నాయి. నార్త్ వాళ్ళు పట్టుకుపోతారేమో, కొట్టుకెళ్ళిపోతారేమో అని భయం అక్కర్లేదు. ఎందుకంటే అందరినీ సమానంగా చూస్తారు, అందరికీ ఇస్తారు కాబట్టి. సో వాళ్ళతో పోల్చుకుంటే ఇంకా మన వాళ్ళే కాస్త తెలివిగా ఉంటారు, బాగా ప్రిపేర్ అవుతారు, బాగా ఆన్సర్ చేయగలుగుతారు ఇంటర్వ్యూ కూడా. సో దయచేసి ఇమీడియట్గా టైం అయిపోతుంది, ఈరోజే లాస్ట్ డేట్ కాబట్టి ఇప్పుడు ఒకసారి మళ్ళీ తిట్టుకోకుండా వెంటనే ఎక్కడ అప్లై చేయాలి ఏంటి అన్నీ కూడా ఇచ్చేస్తున్నాను. ముందు అప్లై చేసేయండి, తర్వాత ఆలోచించవచ్చు వెళ్ళాలా వద్దా, రేపా మాపా తర్వాత చూద్దాం. అప్లై చేసేస్తే ఏదైనా ఒకవేళ మనసు మార్చుకున్నా తర్వాత సంగతి అది. సో మరి ఇంకా చాలా ఇంటర్న్షిప్స్ ఉన్నాయని చెప్పాను, I mean అప్రెంటిస్లు ఉన్నాయని చెప్పాను. ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటున్నాను, ఇస్తూనే ఉంటాను కూడా. ఎందుకంటే ఇక్కడ చాలా గ్యాప్ ఉందండి మనకి, మీకు తెలుసా విషయం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి మన వాళ్ళు ఓన్లీ ఇక్కడే తెలుగు రాష్ట్రాల్లోనే పోటీ పడుతున్నారు. వాటికి పోటీ పడండి, పోటీ చాలా తక్కువ ఉంది, చక్కగా కొట్టేస్తారు. సో దయచేసి వెంటనే అప్లై చేసేయండి, ఎవరికి అవసరం వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి కామెంట్లో చెప్పండి, ఏం పర్వాలేదు, కామెంట్లో చెప్పండి, వాటి గురించి కూడా డిస్కస్ చేద్దాం. నాకు తెలిసిన ప్రతి విషయాన్ని మీకు షేర్ చేస్తాను. ఆ నాలెడ్జ్ ఇవ్వటం కోసమే ఇవన్నీ కూడా చేస్తున్నాం. సో దయచేసి షేర్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి. ఇంకా చాలా ఉన్నాయని చెప్పాను కదా, అన్నీ చెప్పుకుందాం. Thank you.